ఒక్క నిమిషం సార్. Okay sir.
Mudiraja బంధువులందరికీ నమస్కారము. నరసరావుపేట సమీపాన కోటప్పకొండ క్షేత్రంలో ముదిరాజుల సత్ర కార్యక్రమాలు గత ముప్పై ఏండ్ల నుంచి నిర్వహిస్తూ ఉన్నాం. ఇందులో శాశ్వత ప్రాతిపదికన ఈ సంవత్సరం మరికొన్ని నిర్మాణాలు చేయదలిచాము. దాంట్లో భాగంగా ఆర్థికంగా విరాళం ఇచ్చేటువంటి దాతలు ముందుకు రావాల్సిందిగా మిమ్మల్ని సాదరంగా కోరుకుంటున్నాం. ఇరవై ఐదు వేల రూపాయలు చందా ఇచ్చేటువంటి దాతల పేర్లని శిలాఫలకంపై చెక్కించటము, వారి ఫోటోని సత్రంలో శాశ్వతంగా ఉంచటము, ప్రతి సంవత్సరం రిలీజ్ చేసే పుస్తకంలో ఆ పేర్లు ముద్రించడం జరుగుతుంది. పదివేల రూపాయలు చందా ఇచ్చేటువంటి దాతల పేర్లు వారి ఫోటోల్ని పదేండ్ల కాలం పుస్తకంలో ముద్రించడం జరుగుతుంది. కనుక ఈ కార్యక్రమాలకి మీరందరూ స్పందించి అవకాశం ఉండేటువంటి వారందరూ కూడా ఈ చందాలిచ్చి సత్ర నిర్మాణానికి తోడ్పడవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం. ఈ నిర్మాణ కార్యక్రమంలో మీరు భాగస్వాములై త్రికోటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులని పొందాలని చెప్పని ఆ మహాదేవుణ్ణి కోరుకుంటున్నాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ఒక్క నిమిషం.
రౌండ్గా తీయండి.
బ్యాక్.